ప్రపంచం చాలా చిన్నది. ఎక్కడో ఎప్పుడో చూసిన ఆ రూపం మళ్లీ ఎదురుగా వచ్చిన ఈ క్షణం నాకోసమే అన్నట్టు అనిపిస్తుంది. ఏం అల్లరిగాలి ఇది, నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు. ఏం తుంటరి వాన ఇది, నాలో కొత్త ఆశలు పుట్టిస్తోంది. ఈ వాతావరణ ప్రభావం నా నరాలని పట్టి లాగేస్తుంది. ఊపిరి వేడెక్కిపోతుంది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఆమెకి కూడా అదే విధంగా ఉందా అని తెలుసుకోవాలని మనసు తపన పడుతుంది. అసలు ఆకాశం ఒక్కసారిగా ఎందుకు ఉరిమింది? ఇద్దర్ని ఎందుకు ఒక చోటుకి చేర్చింది? అబ్బా, తన కళ్ళేంటి అంతలా నన్ను ఆకర్షిస్తున్నాయి, చూపు తిప్పుకోలేకపోతున్నానే. అమ్మాయి, అలా నవ్వకు, నీ అందం రెట్టింపు అవుతుంది, నా కోరిక ఇంకా బలపడుతుంది. ఈ వర్షం ఆగేనా? నా కోరిక చల్లారేనా? ఏంటి దేవుడా ఈ అగ్నిపరీక్ష? వాన ఎక్కువయ్యే కొద్దీ ఇద్దరి మధ్య దూరం కూడా తగ్గుతూ వస్తుంది. చలి ప్రభావం ఏమో, వెచ్చదనం కోరుకుంటుంది శరీరం. మాటలు కలపాలని అనిపిస్తుంది, కాని ఎక్కడో చిన్న భయం నన్ను ఆపేస్తుంది. తనకి ఏం అనిపిస్తుందో మరి. ఒకటి రెండు తొమ్మిది మూడు సున్నా సున్నా మళ్లీ మెరుపు. భయంతో నా దగ్గరికి చేరింది. ఇక ఈ వేడి నేను తట్టుకోలేను. మెల్లగా తన చేతి వేళ్లని నా చేతి వేళ్లతో తాకాను. భయంతో వెనక్కి జరిగింది ఆమె. అయ్యో, తప్పు చేశానేమో ఛా అనుకున్నా. తను నన్ను తప్పుగా అనుకుంటుందా? అసలు ఎందుకు ఇలా చేశాను ఏమో. ఈ వర్షం త్వరగా ఆగితే ఇక్కడ నుంచి పారిపోవాలి అనుకున్నాను. ఫోన్ లేదు చేతిలో, టైం పాస్ చేద్దాం అంటే దగ్గరలో వేరే గూడు లేదు, తల దాచుకుందాం అంటే ఇలా ఒకే పంజరంలో ఇద్దరం చిక్కుకుపోయాము. మళ్లీ ఆకాశం గర్జించింది. ఈసారి భయంతో నా చేతిని గట్టిగా పట్టేసుకుంది. కళ్ళు మూసుకుని అర్జున, ఫాల్గుణ అంటూ అనుకుంటుంది. తన అమాయకత్వం నాకు చాలా నచ్చింది. వర్షం ఆగకుండా కురవాలని కోరుకున్నా. మెల్లగా కళ్ళని పైకి లేపి చూసింది. వెంటనే నా చేతిని వదిలి, I am sorry, భయం వేసి మీ చేతిని పట్టుకున్నాను అని చెప్తుంటే తన గొంతు ఎంత మధురంగా ఉందో, తేనీరు తాగినట్టు. కాసేపటికి ఈ మౌనాన్ని బద్దల కొట్టాము. నిశ్శబ్దం ఓడిపోయింది. మీ పేరు ఏంటి అని తను అడిగింది నన్ను. ఏం చెప్పాలి? తన గొంతు విని నా గొంతు మూగబోయింది. తన కళ్లలో కళ్ళు పెట్టి చూడలేకపోతున్నా. అయినా మాటని గొంతు దాటించి మౌనాన్ని ఛేదించాను. ప్రేమ్ నా పేరు, మరి మీది అని అడిగాను. వర్ష నా పేరు అని బదులిచ్చింది. మీకు నన్ను తాకాలని ఆశగా ఉందా అని అడిగింది తను. ఎందుకు అలా అడిగిందో నాకు అర్థం కాలేదు. అలా హఠాత్తుగా అడిగేసరికి భయం వేసింది. ఏం చెప్పాలి ఇలాంటి ప్రశ్నకి? అవును అని నిజం చెప్పాలా? కాదు అని అబద్ధం చెప్పి తప్పించుకోవాలా?
ఏం చెప్పి తన ప్రశ్నని దాటేయాలి అనుకుని చిక్కుముడిలో పడ్డాను. చెప్పండి ప్రేమ్ గారు, ఏం అనిపిస్తుంది మీకు అని మళ్లీ అడిగింది. సూటిగా అడిగితే ఏమని చెప్తాం? తాకాలని ఉంది, కాని అది నా తప్పు కాదు, వాతావరణ ప్రభావం వల్ల అలా అనిపిస్తుంది. మీరు సినిమా హీరోయిన్లా ఉన్నారు. చూడడానికి చాలా అందంగా, చక్కగా ఉన్నారు. మీ ఊపిరి తగిలితేనే మత్తు ఎక్కిపోతుంది నాకు. మీ వయ్యారాల నడుము, దానిపైన జారుతున్న వాన చినుకులు, తడిచిన చీరలో మీ అందాలన్నీ ఆరబోస్తుంటే నాలోని కోరికలు కొత్తగా చిగురిస్తున్నాయి. కాని ఇలాంటి పరిస్థితి మునుపెన్నడూ నాకు ఎదురవ్వలేదు. ఏమిటో ఈ వర్షం కొత్త కోరికల్ని నాలో మొలకెత్తిస్తుంది అని చెప్పాను. నవ్వుకుంది ఆమె. సరే, నాకు ఈ అనుభూతి కొత్తగా ఉంది. కోరికలు అనే వాటికి హద్దే లేదే. ఇదే ఏ పగటిపూట మనం ఇలా ఎదురయ్యి వాతావరణం వేడిగా ఉంటే అప్పుడు పుట్టే కోరికలు వేరేలా ఉండేవి కదా. మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో నాకు అదే ఎదురయ్యింది. మిమ్మల్ని తాకాలని నాకు అనిపించింది. అందుకే మెరుపు కోసం ఎదురుచూశాను. మీ బిగి కౌగిట్లో వెచ్చదనాన్ని కోరుకున్నాను. కొన్ని క్షణాలు మన మాట వినవే. ఏమని నచ్చజెప్పను మనసుని. కార్ వేగం బ్రేక్ వేస్తే ఆగుతుంది. హృదయాన్ని ఎలా ఆపాలో తెలియలేదు. ఇంతలో గట్టిగా ఓ మెరుపు మళ్లీ ఇద్దర్నీ ఒకటి చేసింది. తను నన్ను గట్టిగా వాటేసుకుంది. వద్దంటున్న ఆగని మనసు నన్ను తనని తాకమని రెచ్చగొడుతుంటే తన మెత్తని బుగ్గలని నా అధరాలతో ముద్దాడను. తను నా కౌగిలి వదిలి పక్కకి జరిగింది. బుగ్గని తుడుచుకుంది. తలని దించి నన్ను విలన్లా చూస్తుంది. తప్పు చేశానా? ఆలోచించాల్సింది. ఒక మంచి అబ్బాయిని ఇన్ని రోజులు ఒక చిన్న తప్పు ఆ మర్యాదని దూరం చేసేసింది. క్షమించమని కోరుదాం. కాస్త అయినా మనసు కుదుటపడుతుంది. లేకుంటే ఇదే గిల్ట్తో బ్రతకాలి. అది మనకు అవసరమా అని ఆలోచించాను. మేడం అని పిలవబోయా క్షమించమని కోరడానికి. కాని ఆమె కళ్ళు నన్ను తదేకంగా అలానే చూస్తున్నాయి. అది కోపమా, తాపమా? అర్థం కానంత లోతుగా ఉంది తన చూపు. మీ అబ్బాయిలు ఇంతేనా? కాస్త అవకాశం ఇవ్వాలే కాని అస్సలు ఆగరు. లేలేత బుగ్గలు అండి. అలా సడన్గా ముద్దు పెట్టేస్తే కందిపోవు అని సిగ్గుపడుతున్న తనలో ఓ చిన్న పిల్ల కనిపించింది. నవ్వుకున్నా తను నవ్వుకుంది. ఇద్దరం మళ్లీ మాటల్లో పడ్డాము. నన్ను మా నాన్న తర్వాత ముద్దు పెట్టుకున్న మగాడు మీరే అని చెప్పింది తను. నేను కూడా మా అమ్మ తరువాత ముద్దు పెట్టిన ఆడది మీరే అని చెప్పాను. ఇప్పుడు ఇది వరకు కలిగిన అనుభూతి లేదు. ఇది వేరే, ఏదో మనసుకు హాయిగా అనిపిస్తుంది. కాని అదే చల్లగాలి, అదే తొలకరివాన. మరి ఏం జరిగింది కొత్తగా నాకు? ప్రేమ అంటారు, అది ఇదేనా? ఏమో ఈ వర్షం నాలోని కొత్త కొత్త భావాలను పలికిస్తుంది. ఈ వింతని గమనించారా ప్రేమ్ గారు అని పిలిచింది వర్ష నన్ను. లేదు. ఏమిటా వింత అని సందేహంగా అడిగాను. మీ పేరులో ప్రేమ ఉంది, నా పేరులో వర్షం ఉంది. ఎదురుగా వర్షం కురుస్తుంది.
మన ఇద్దరి పేర్లని కలిపితే ప్రేమ వర్షం అని వస్తుంది అని నవ్వింది మందార పువ్వు వికసించినట్టు. అవును, నిజమే, నేను గమనించనేలేదు. వా వా, భలే కనిపెట్టారు అని మెచ్చుకున్నా. మొదటి చూపులో ప్రేమ పైన మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను తనని. మిమ్మల్ని మొదటిసారి నాంపల్లి ఎగ్జిబిషన్లో చూశాను. బ్లూ జీన్స్, వైట్ టీ షర్ట్లో గోగుల్స్ పెట్టుకుని సరదాగా మీ స్నేహితులతో మాట్లాడుతుంటే కను రెప్ప వేయకుండా మిమ్మల్నే చూశాను. అప్పుడు కలిగిన భావన పేరు ప్రేమ అని నాకు తెలియదు. కేవలం ఆకర్షణ అనుకున్నా. నిజమా? అయితే నీ చూపులు నన్ను తాకాయేమో, నీకోసం నేను కూడా వెతికాను అదే ఎగ్జిబిషన్లో. పసుపు రంగు చుడిదార్లో నువ్వు దేవతలా దర్శనం ఇచ్చి కనిపించకుండా మాయమయ్యావు. మళ్లీ ఇన్నాళ్లకు ఇక్కడ ఇలా నా కళ్ల ముందు నాకు దగ్గరగా నువ్వు నిల్చుంటే కుదురుగా ఉండలేకపోతున్నా. మళ్లీ నవ్వింది వర్ష. ఏమో ఈ వర్షం వల్ల వర్ష ప్రేమ్ గారి ప్రేమలో పడిపోతుందేమో అన్న భయం వేస్తుంది. మన ఇద్దరి మనసులు ఒకటే ఆలోచిస్తున్నాయి, ఒకటే కోరుకుంటున్నాయి. ఏంటమ్మా వర్షం, ఎంత పని చేశావు, లోలోపల దాచుకున్న నా ప్రేమని బయటికి వచ్చేలా ఇద్దర్నీ ఒక చోటికి చేర్చావు అని వర్ష మాట్లాడుతుంటే ఎంత ముద్దుగా ఉందో చిన్నపిల్లలా. తన చేతిని పట్టుకుని దగ్గరగా లాక్కున్నాను. తన తడిచిన జుత్తు నా ముఖం పైన పడింది. నా ఎద చప్పుడు తనకి వినిపిస్తోంది. మాటలు లేవు ఇక. తన చేతులతో నా నడుముని చుట్టేసింది మెత్తగా. సమయం తెలీదు మాకు. ఆ కౌగిలింతలో ఏం మాయ ఉందో వెచ్చగా వదిలిపెట్టలేని బంధం ఏర్పడింది ఇద్దరికీ. హఠాత్తుగా ఓ పెద్ద మెరుపు మమ్మల్ని ఈ లోకానికి తీసుకొచ్చింది మళ్లీ. సిగ్గుపడుతూ అటువైపుకి తిరిగింది తను. వర్షగారు, ఈ వర్షం సాక్షిగా చెప్తున్న ఈ కొద్ది గంటల్లో మన మధ్య ఏర్పడిన ఈ ప్రేమ ఎప్పటికీ తగ్గనివ్వను, ప్రాణం ఉన్నంత వరకు. Will you be my wife అని అడిగాను. ఆలోచిస్తూ ఒక్కసారి ఇటు తిరిగి ప్రేమ్ని గట్టిగా వాటేసుకుంది Varsha. I love you too అని చెప్పి తన బుగ్గని ముద్దాడింది. ఇద్దరు నవ్వుకున్నారు. వర్షం కూడా ఆగిపోయింది. ఇంకేముంది, వర్షం కాస్త ప్రేమ వర్షం గా మారింది. ఇద్దరి ప్రేమ కొనసాగాలి ఇలానే అని కోరుకుందాం.